ప్రయాగ రాజ్ కుంభమేళా రెండు వందల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరిలో జరిగింది. దీనికి దాదాపు వంద కోట్ల జనాభా గంగా స్నానం చేసి వరల్డ్ రికార్డ్ సృష్టించారు. ఈ జనానికి ఈ జనాలను చూస్తే ఎవరికైనా గంగా స్నానానికి ఇంత ప్రాముఖ్యత ఉందా అని ఆశ్చర్యపోతారు. గంగా నది ఈ సమయంలో చాలా వేగంగా పూర్తి నిండుగా ప్రవహిస్తుంది. ఆ గంగమ్మ తల్లిని చూడటానికి ఎవరికైనా రెండు కళ్ళు చాలవు, అంత అద్భుతంగా ప్రవహిస్తుంది. ఈ విషయంలో భారత ప్రభుత్వాన్ని తప్పక ప్ర ప్రశంసించాలి. ఇంత మంచి అవకాశం, ఆ గంగా ప్రవాహంలో స్నానం చేయటం ఆ భగవంతుడు ఇచ్చిన వరం అని భావించక తప్పదు. గంగా నది గంగోత్రిలో పుట్టి ఆ హిమాలయాల నీటిని స్వయంగా తీసుకొచ్చి మనకు స్నానం చేయడానికి వీలుగా ఒక నదిలా మారి ప్రవహిస్తుంది. ఆ తేజం, ఆ అద్భుతం కళ్ళారా చూస్తే కానీ వర్ణించలేము. ఎంత వర్ణించినా తక్కువే అనిపిస్తుంది. కుంభమేళాలో ప్రభుత్వం చేసిన సదుపాయాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంతమంది జనానికి కాలకృత్యములు తీర్చుకోవడానికి మరియు అన్నప్రసాద.